Baahubali The Epic రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ అయింది. ఈ మూవీ వరల్డ్ వైడ్ గా భారీ వసూలని రాబడుతూ రీ రిలీజ్ సినిమాలో సరికొత్త చరిత్రని సృష్టించింది. బాహుబలి చిత్రం ప్రీమియర్స్ ద్వారా ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలు, వరల్డ్ వైడ్ తొలి రోజు పద్నాలుగు కోట్ల యాభై లక్షలు, రెండో రోజు పదకొండు కోట్ల రూపాయలు, మూడో రోజు తొమ్మిది కోట్ల రూపాయలు, నాలుగో రోజు మూడు కోట్ల రూపాయలు, ఐదో రోజు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేసింది. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా యాభై కోట్ల రూపాయలకు పైగా వసూలు రాబట్టింది. ఈ చిత్రం హిందీ వర్షన్ ఐదు కోట్ల యాభై లక్షలు, తెలుగు వర్షన్ ఇరవై కోట్లకు పైగా, కన్నడ వర్షన్ నాలుగు కోట్ల రూపాయలు, తమిళంలో మూడు కోట్ల రూపాయలు, ఇతర భాషల్లో రెండు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఓవర్సీస్లో ఈ చిత్రం పదకొండు కోట్ల రూపాయలు రాబట్టిందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. అయితే ఇప్పటి వరకు రీ రిలీజ్ చిత్రాల్లో హిందీ సినిమా సనం తేరీ కసం అత్యధిక వసూలని సాధించింది. ఈ చిత్రం ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు బాక్సాఫీస్ వద్ద కొల్లగొట్టింది. ప్రస్తుతం బాహుబలి ఆ సినిమా కలెక్షన్స్ ని అధిగమించి యాభై కోట్ల రూపాయల మేర వసూలు సాధించింది. ఇంకా తుంబాడ్ ముప్పై ఎనిమిది కోట్లు, గిల్లీ ముప్పై మూడు కోట్లు, ఏ జవానీ హే దివానీ ఇరవై ఐదు కోట్లు, ఇంటర్స్టెల్లార్ ఇరవై కోట్లు, సచిన్ పదమూడు కోట్లు వసూలు చేసింది. ఈ సినిమాల బాక్సాఫీస్ రికార్డ్స్ ని బాహుబలి తుడిచిపెట్టి సరికొత్త రికార్డుని సొంతం చేసుకుంది. ఇక బాహుబలి the beginning చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీగా వసూలని రాబట్టింది. ఈ చిత్రం థియేట్రికల్ రన్లో ఆరు వందల యాభై కోట్ల రూపాయల్ని వసూలు చేసింది. ఇక బాహుబలి the conclusion cinema మొత్తం థియేట్రికల్ రన్లో ఏపీ, తెలంగాణ కలిపి రెండు వందల మూడు కోట్ల రూపాయల షేర్, రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ వసూలని కలెక్ట్ చేసింది. కర్ణాటకలో నూట ఏడు కోట్ల రూపాయలు, తమిళనాడులో నూట ఇరవై ఏడు కోట్లు, కేరళలో అరవై రెండు కోట్లు, ఇతర ప్రాంతాల్లో పది కోట్లు, నార్త్ ఇండియాలో ఐదు వందల పద్నాలుగు కోట్లు వసూలు చేసింది. ఈ చిత్రం ఇండియాలో పద్నాలుగు వందల కోట్లకు పైగా, ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ రాబట్టిందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి.